జగనన్న గేమ్ మొదలుపెట్టాడు. మీరు పత్రికా ప్రకటన ఆల్రెడీ చూసింటారు, మన పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి వచ్చింది. పదకొండు చోట్ల అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తలను మార్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రత్తిపాడుకి బాలసాని కిరణ్ కుమార్, కొండేపి ఆదిమూలపు సురేష్, వేమూరు వరికూటి అశోక్ బాబు, తాడికొండ మేకతోటి సుచరిత, సంతనూతలపాడు మేరుగ నాగార్జున, చిలకలూరుపేట మల్లెల రాజేష్ నాయుడు, గుంటూరు పశ్చిమ విడదల రజని, అద్దంకి పానెం హనిమిరెడ్డి, మంగళగిరి గంజి చిరంజీవి, రేపల్లె ఈ ఊరు గణేష్, గాజువాక వరికూటి రామచంద్రరావు. ఈ ప్రకటన రాబోతుందన్నది చాలామందికి, అంటే మన పార్టీలో ఉన్న పెద్దలకు తెలుసు. అది కూడా ఒక కారణం కావచ్చు మన ఆర్కే గారు రాజీనామా చేయడానికి, రాజీనామా సమర్పించడానికి. ఉరుముల్లేని మెరుపుల్లేని వర్షంలాగా అనుకోకుండా ఆఘమేఘాల మీద రాజీనామా చేయడానికి అది కూడా ఒక కారణం. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను చెప్తున్నాను కదండి, మన ఆర్కే గారికి సీటు ఇవ్వము అని ఎవ్వరు కూడా అనలేదు, సీటు ఇస్తామని చెప్పారు. కానీ నాకు మంత్రి పదవి రావాలా, మంత్రి పదవి కావాలా అని ఆయన పట్టుబట్టినట్టు సమాచారం. ఇప్పుడున్న సమీకరణాల్లో మంత్రి పదవి ఇవ్వలేము అని చెప్పిన మీదట ఆయన ఇన్యాక్టివ్ అయిపోవడము, పార్టీలో అంటి ముట్టనట్టు ఉండడము, ఇదంతా చేస్తూ వచ్చారు. అండ్ అక్కడ ఆర్కే గారు ఇంకా ఎస్ మీరు వేరే ఇన్ఛార్జ్ను పెట్టుకోవాల్సిందే అన్న పరిస్థితి కల్పించింది ఆర్కే గారు. ఆర్కే గారి మీద జగన్మోహన్ రెడ్డి గారికి అండ్ పార్టీలోని పెద్దలకి ప్రతి ఒక్కరికి ప్రేమ ఉంది. వారెక్కడ కూడా అంటే పార్టీలోని పెద్దలు ఎవరు కూడా నిన్ను దూరం చేసుకుంటామనో లేకపోతే ఆర్కే గారిని వద్దని కూడా ఎవరు అనలేదు. ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు. ఆర్కే గారు మనసు మార్చుకుంటే వారికి పార్టీలో కీలకమైన పదవి ఇస్తారు. ఒకటే అబ్బా, నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు ఉంటాయి, ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఉంటాయి. మీరే చెప్పండి, ఒక రెండు వేల మంది ఆశావాహులు ఉంటారా? అందులోనూ గెలిచే పార్టీకి ఈ బెడద ఇంకా ఎక్కువ ఉంటుంది. ఒక్కొక్క ఎమ్మెల్యే సీటుకి కనీసం ఐదారు మంది, ఒక ఎంపీ సీటుకి ఐదారు మంది పోటీలో ఉంటారు. ఒకరికే ఇవ్వగలరు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా మిగతా వాళ్ళందరూ మేము వెళ్ళిపోతామనో లేకపోతే మేము అలుగుతామనో మేము మూతి ముడుచుకుంటామంటే అవుతుందా? కష్టపడి పనిచేద్దాం అబ్బా, అల్టిమేట్గా ప్రజలకు మంచి జరుగుతుంది. మీరైనా ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా ఏం చేస్తారు? ప్రజలకు మంచిగా చేసేది. ఎస్, రాజకీయాల్లో ఎదుగుదల ఉండాలా, పదవులు రావాలని కాదనను. పదవుల కోసమే రాజకీయాలు చేసే వాళ్ళు ఉన్నారు, అది కూడా తప్పు కానే కాదు. కానీ అవకాశం వస్తుంది, అవకాశం కోసం వేచి చూడాలా. ఇప్పుడు ఎవరైనా సరిగా పర్ఫామ్ చేయకపోతే మీకు అవకాశం ఇస్తారు. క్యూలో ఉండడమే మనం చేయాల్సిన పని. క్యూలోనే ఉండను నేను వెళ్ళిపోతా అంటే నీ ప్లేస్లోకి ఇంకొకడు వస్తాడు. ఎప్పటికైనా రాజకీయాలలో ఒకటే ఒక సూత్రం, చెరువు మీద అలుగుతే ఎండేది కొంగముడ్డే. అది గుర్తుపెట్టుకుంటే రాజకీయాల్లో పైకి వస్తారు, రాజకీయాల్లో మంచిగా ఉంటారు. ఇప్పుడు ఈ పార్టీలో నీకు మంత్రి పదవి లేదని ఇంకొక పార్టీకి పోతే ఆ పార్టీలో ఏమైనా ఇస్తారా? లేకపోతే వస్తానే దండేసి దండం పెట్టి అబ్బా వచ్చినాడబ్బా పులి సింహం అని ఇస్తారా? ఇవ్వరు. ఎందుకు చెడ్డగావడం ఎందుకు చెప్పు?
అండ్ ఆల్సో జగన్మోహన్ రెడ్డి గారు గేమ్ మొదలుపెట్టారు. ఖచ్చితంగా ఖచ్చితంగా ఇటువంటి పత్రికా ప్రకటనలు నెక్స్ట్ కొద్ది రోజుల్లో చాలా నియోజకవర్గాల్లో వస్తాయి. ఒకటే సింపుల్, పనితీరును బట్టి సీట్లు ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడ ఏదైనా మార్పు చేయాలంటే వెనక ముందు ఆలోచించకుండా మార్పు చేస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీ ముఖ్యం, అండ్ పార్టీ అధికారంలో ఉండడం ఇంకా ముఖ్యం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు చేయాల్సింది ఎంతో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, జుట్టు ఉంటేనే కదా కొప్పు కట్టుకుండేదో, లేకపోతే జడేసుకుండేదో, మూడేసుకుండేదో. ఆ జుట్టే లేకపోతే ఏం చేస్తారు? చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఒకటే మాట, రేపు పొరపాటున మన పార్టీ గెలవకపోతే అందరూ ఎవరి సైడ్ వేలు చూపిస్తారు? జగనన్న సైడ్ చూపిస్తారు. కానీ జగనన్న మాత్రం ఆ ఛాన్స్ ఇవ్వడు. జగనన్న ఆట మొదలుపెట్టాడు. ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎన్ని రకాలుగా మాట్లాడినా జగనన్న తను అనుకున్నది చేస్తాడు. అది కూడా అందరినీ దృష్టిలో పెట్టుకొని, ప్రజలందరినీ దృష్టిలో పెట్టుకొని చేస్తాడు. ఆట మొదలు పెట్టారు. తట్టుకుండే శక్తి ప్రతిపక్షాలకు ఉంటే వాళ్ళు ఉంటారు, లేకపోతే కనుమరుగైపోతారు. బట్ మనం చేయాల్సిన పని ఒకటే, ఇది మన పార్టీ, మనందరి పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు మన అధ్యక్షులు. మనకు పదవులు ఇస్తే సంతోషమే, ఇవ్వకపోతే ఇంకా సంతోషమే. ఎందుకంటే ఇది మన పార్టీ అబ్బా, కష్టపడి పనిచేద్దాం, no second thought about it. అన్నీ జగనన్న చూసుకుంటారు. జగనన్న చెప్పిన పనుల్ని మనం తూచా తప్పకుండా పాటించడం, కష్టపడి పనిచేయడమే మన కర్తవ్యం. తర్వాత మిగతావన్నీ జగనన్న చూసుకుంటాడు.